ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది రెండు రకాలు. మొదటిది అక్యూట్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్, రెండోది క్రానిక్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్. ఇప్పుడు అక్యూట్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అంటే ఏంటి అంటే, ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అనే ప్రక్రియ ఏదైతే కిడ్నీ లోపల స్టార్ట్ అయిందో అది రీసెంట్గా వచ్చింది, అంటే కొన్ని రోజుల ముందే వచ్చింది, చాలా రోజుల నుండి లేదు అని అర్థం. దీని ఆర్ క్రానిక్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ అంటే ఏంటి అంటే, ఈ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ ప్రక్రియ అనేది కిడ్నీ లోపల చాలా రోజుల నుండి ఉంది, అంటే కొన్ని నెలలు ఆర్ కొన్ని సంవత్సరాలైనా అయి ఉండొచ్చు అనమాట. ఈ డిస్టింక్షన్ are ఈ డివిజన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, అక్యూట్ are chronic అనేది ఎందుకంటే ట్రీట్మెంట్లో మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అక్యూట్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్ కనుక మనం తీసుకున్నట్టయితే మనం కారణం ఐడెంటిఫై చేసి మందులు ఇచ్చేస్తే ప్రాపర్గా ఈ కిడ్నీ అనేది పూర్తిగా నయమయ్యే ఛాన్స్ ఉంది. అదే క్రానిక్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిస్లో చాలా రోజుల నుండి ఉండడం వల్ల కిడ్నీ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయి మందులు ఏవి పని చేయలేని స్థితికి కిడ్నీ అనేది వచ్చి ఉండొచ్చు అనమాట. సో అక్యూట్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిసా లేకపోతే క్రానిక్ ఇంటర్‌స్టీషియల్ నెఫ్రైటిసా అనేది మనం నిర్ధారణ చేసుకోవడం ట్రీట్మెంట్కి చాలా ముఖ్యం.